శ్రీకృష్ణుడు అవతారం చాలించడానికి సమయం దగ్గర పడడంతో యముడు ద్వారక చేరుకున్నాడు. యముడు ఆ విషయాన్ని గుర్తు చేయడానికి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తూ ద్వారానికి ఎదురుగా ఉన్న చెట్టు తొర్రలో ఉండే ఓ చిలుకను చూసి చిన్నగా నవ్వి లోపలికి వెళ్ళిపోయాడు. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న గరుత్మంతుడు ప్రాణభయంతో భయపడుతున్న చిలుక దగ్గరకు వెళ్ళి భయపడొద్దని అభయం ఇచ్చి ఏడు సముద్రాల అవతల ఉన్న ఓ చెట్టు తొర్రలో ఆ చిలుకను విడిచిపెట్టి ద్వారకకు తిరిగొచ్చాడు. అంతలో అటుగా వచ్చిన యముడికి నమస్కరించి చిలకను చూసి ఎందుకు నవ్వారు అని గరుత్మంతుడు యముడిని ప్రశ్నించాడు. అందుకు యముడు చిన్నగా నవ్వి ఏడు సముద్రాల అవతల ఉన్న ఓ చెట్టు తొర్రలో ఉండే పాముకి కొన్ని క్షణాల్లో ఆ చిలుక ఆహారం కాబోతుందని, ఆ విషయం దాని తలరాతలో రాసి ఉందని, అది ఎలా సాధ్యం అని ఆ చిలుకను చూసి నవ్వాను అని యముడు గరుత్మంతుడికి బదులిచ్చాడు. దాంతో Brahma రాసిన తలరాతని భగవంతుడు కూడా మార్చలేడని అంతకుముందు శ్రీకృష్ణుడు చెప్పిన విషయం గరుత్మంతుడికి గుర్తుకు వచ్చింది.